విశాఖ జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్ శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో కేరళ ఉగాదిని పురస్కరించుకుని నిర్వహించిన విషు పూజ మహోత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహించబడ్డాయి. ఆలయ నిర్మాణ ధర్మకర్త వాకా చంద్రశేఖర్ రెడ్డి మల్లికల స్వీయ పర్యవేక్షణలో జరిగిన ఈ ఉత్సవాల్లో భాగంగా తెల్లవారుజాము నుంచి దేవాలయంలోని మూల విరాట్ విగ్రహానికి నిత్యాభిషేకాలతో పాటు కేరళ సాంప్రదాయానుసారం నాణెములతో స్వామిని అభిషేకించారు. అనంతరం ఆ నాణెములను భక్తులందరికీ ప్రసాదాలుగా అందించారు. వేడుకల్లో భాగంగా సాయి సంధ్య వేళ వేల మంగళ వాయిద్యాలతో మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి స్వరాలంకరణ గావించి తిరువీధిని నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ విషుపూజ మహోత్సవాలు విశిష్టతను వివరించారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణపుష్కల సమేత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈరోజు విశేషించి విషు పండుగని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. విషు అనగా కేరళలో ఉగాది. అదేవిధంగా తమిళనాడు, కేరళ ప్రాంతం వాళ్ళందరూ కూడా మనకు ఉగాది ఏ విధంగా అయితే వస్తుందో అదేవిధంగా విషు రోజు వాళ్ళ నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అటువంటి విశేషమైనటువంటి రోజున కేరళలో ప్రత్యేకించి శబరిమలలో శ్రీ అయ్యప్ప స్వామి వారికి చాలా ఘనంగా ఉత్సవ కార్యక్రమాలు జరపబడతాయి. అక్కడ ఏ విధంగా అయితే మనం ఉత్సవ కార్యక్రమాలు జరపబడతాయి, అదేవిధంగా మనం కూడా ఇక్కడ ఉత్సవ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఉదయాన్నే సుప్రభాత సేవ కార్యక్రమం, తదనంతరము పంచామృతాభిషేక కార్యక్రమం పూర్తయినాయి. ఈ యొక్క పంచామృతాభిషేక కార్యక్రమం తదనంతరం కూడా స్వామివారికి వివిధ నాణాలతో అభిషేకం చేయడం జరిగింది. నాణాలతో చేసినటువంటి అభిషేకం చేసినటువంటి ఆ నాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భక్తులకు తీర్థప్రసాదాల్లో ఇవ్వడం జరుగుతుంది. అటువంటి నాణాలను మనం తీసుకొని మన వ్యాపార సంస్థలో కానివ్వండి, మన ఇంట్లో బీరువాలో కానివ్వండి పెట్టుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో స్వామివారి యొక్క కృపాపాత్రులు అవుతారు అనేటువంటిది ఒక నానుడి. అటువంటి విశేషమైనటువంటి విషు పండుగ సందర్భంగా మన అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగినటువంటి కార్యక్రమానికి భక్తులు కూడా విరివిగా వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషు అనేటువంటి సంవత్సరానికి ఒక రోజు వచ్చేది కనుక అయ్యప్ప స్వామి యొక్క దివ్య దర్శనం కళ్ళారా గాంచి స్వామి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాము. స్వామి ఏ శరణమయ్య.
ఏ శరణమయ్య.